Welcome to T V triple nine news. Sanghamitra super fast express కు కాగజ్ నగర్ లో నూతన హాల్ట్. బెంగళూరు వైపు వెళ్లే రైలుకు జెండా ఊపి ప్రారంభించిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా లోకో పైలట్ కు మరియు సిబ్బందికి మిఠాయిలు పంచిపెట్టి సంబరాలు చేసుకున్న భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్టేషన్ మాస్టర్, పట్టణ అధ్యక్షులు ఆర్మీ శివ, అసెంబ్లీ కన్వీనర్ గొల్లపల్లి వీరభద్రాచారి, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు శ్రీదేవి, మాజీ కౌన్సిలర్లు ఈళ్ల విశ్వేశ్వరరావు, సిందం శ్రీనివాస్, దెబ్బటి శ్రీనివాస్, ఎస్సీ మోర్చా పట్టణ అధ్యక్షులు చిప్పకుర్తి శ్రీనివాస్, అరుణ్ లోయ, రైల్ సేవా సమితి అధ్యక్షులు ప్రయాగ్ తివారీ, పవన్ బల్దేవా, గజ్జల లక్ష్మణ్, చేరాల శ్రీనివాస్, ప్రిన్స్, రమేష్, బాబురావు, సదానందం, పెద్ది హరీష్, సౌరభ్, సాయి, అనిల్, సాయి బనర్కర్ తదితరులు పాల్గొన్నారు.
बोलो भारत माता की।
भारत माता की, भारत माता की जय। श्री राम, जय श्री राम, वंदे।
కాగజ్నగర్ రైల్వే స్టేషన్ లో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైల్వే అధికారులందరితో కలిసి చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, సంఘమిత్ర ఎక్స్ప్రెస్ బెంగళూరు నుంచి మొదలై గూడూరు మీదుగా, ఆ, వరంగల్, కాజీపేట మీదుగా, కాగజ్నగర్ మీదుగా మీ ఉత్తర దే- భారతదేశంలోని బీహారు మరియు ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజు నుంచి మొదలై దానాపూర్ వరకు ఈ ట్రైన్ నడుస్తుంది. డైలీ ట్రైన్ ఇది. ఇటు దక్షిణాన పోదామంటే బెంగళూరుకు పోవచ్చు, తర్వాత తిరుపతికి పోవచ్చు వయా గూడూరు జంక్షన్. ఉత్తర భారతదేశంలోని నాగ్పూర్ కానివ్వండి, ప్రయాగరాజ్ కానివ్వండి, బీహార్లోని దానాపూర్, పట్నా కానివ్వండి, ఈ ప్రాంతాలన్నీ కూడా కవర్ చేయడానికి అవకాశం ఉంటుంది. డైలీ ట్రైన్ ఈ హాల్టింగ్ సౌకర్యంతో మరే మరింత మెరుగైన రవాణా సౌకర్యం కల్పించినట్టు అవుతుంది. అది ఒక్కటే కాకుండా రెండు మూడు రోజుల్లో పాటలీపుత్ర ఎక్స్ప్రెస్ కు కాగజ్నగర్ లో హాల్టింగ్ ఉంది, యశ్వంత్పూర్, గోరఖ్పూర్ కు కాగజ్నగర్ లో హాల్టింగ్ ఉంది. ఈ పద్దెనిమిదవ తారీఖు ఇదే కాగజ్నగర్ రైల్వే స్టేషన్ లో వందే భారత్ ఎక్స్ప్రెస్, సికింద్రాబాద్ నాగ్పూర్ వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా హాల్టింగ్ సౌకర్యం కల్పించడం జరుగుతుంది. ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకు గౌరవ ఎంపీ శ్రీ గోడం నగేష్ గారు ముఖ్య అతిథిగా ఈ హాల్టింగ్ కార్యక్రమానికి శ్రీకారం చుడతారు. కాబట్టి పట్టణ ప్రజలు, పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా వందే భారత్ ఎక్స్ప్రెస్ కోసం మనం చాలా కష్టపడ్డాం. రైలు మంత్రి గారి దగ్గర నుంచి మొదలు పెడితే, రైల్వే బోర్డు చైర్మన్ దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతిసారి జిఎం, డిఆర్ఎం గారిని అందరినీ కూడా కలవడం జరిగింది. కాబట్టి ఈ హాల్టింగ్ వచ్చే పద్దెనిమిదో తారీఖు జరుగుతుంది. ఆ కార్యక్రమంలో మీరందరూ తప్పకుండా పాల్గొ పాల్పంచుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నా. అట్లనే కాగజ్నగర్ రైల్వే స్టేషన్ లో చాలా కొన్ని అసంపూర్తి పనులు కూడా ఉన్నాయి. మూడో ప్లాట్ఫామ్ దగ్గర రూఫ్ లేదు, అటు టికెట్ వెండింగ్ మెషిన్ లేదు, లిఫ్ట్ లేవు. తర్వాత రైల్వే అభివృద్ధి, రైల్వే స్టేషన్ అభివృద్ధి కోసం కూడా ప్రణాళికలు తీసుకోవడం జరిగింది. పంతొమ్మిది కోట్ల నిధులు జీఎం గారు మంజూరు చేయడం జరిగింది. త్వరలోనే ఆ పనులు కూడా పూర్తి చేసి మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి కృషి చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతాకి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.